Hi friends, welcome to my channel. This is Jaya Nadigotla. And ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం ఆర్గానిక్ మేళాలో, అదే విశాఖ ఆర్గానిక్ మేళా అనమాట. ఈ 4 డేసే జరుగుతుంది. ఫ్రైడే, సాటర్డే, సండే వరకు ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ అంటే పూల మొక్కలు, ఆకుకూరల మొక్కలు, కాయగూరల మొక్కలు, పండ్ల మొక్కలు, అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. అండ్ ఈ మొక్కల్ని మనం ఏ రకంగా పెంచాలి, ఎంత న్యాచురల్గా పెంచొచ్చు, ఎలాంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ యూస్ చేయకుండా మనం రోజు వాడే అండ్ వేస్టేజ్తో కంపోస్ట్ ఎలా చేసుకోవాలి అన్న విషయంలో కూడా ఇక్కడ కొన్ని రకాల బుక్స్ దొరుకుతున్నాయి. అండ్ మంచి ఆర్గానిక్ విత్తనాలు దొరుకుతున్నాయి. అండ్ పూల మొక్కలకు సంబంధించిన విత్తనాలు, వాటికి సంబంధించిన సేంద్రియ ఎరువులు దొరుకుతున్నాయి. ప్రతి వేస్టేజ్ని ఎలా యూస్ చేసుకోవాలి అండ్ ఎలాంటి మొక్కలు మనం ఈజీగా పండించవచ్చు అనేది కూడా ఉంటుంది. అండ్ ఇక్కడికి వస్తే మిల్లెట్తో తయారు చేసిన షుగర్ ఫ్రీ అనమాట. Completely sugar free biscuits, cookies అన్నీ ఉన్నాయి. చాలా టేస్ట్ ఉంది. వాళ్ళు శాంపిల్గా ఇచ్చారు తినమని, తిని చూశాను, చాలా బాగుంది అనిపించింది. అండ్ మమ్మీకి షుగర్ కాబట్టి షుగర్ ఫ్రీ బిస్కెట్స్ తీసుకున్నాను. ఒక బాక్స్ ఇది 120 అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ తెలుస్తుంది మిల్లెట్స్తో చేశారు అని చెప్పి. రకరకాల మిల్లెట్స్తో చేసిన బిస్కెట్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇవైతే సోప్స్ అనమాట. ఇవన్నీ కూడా organic soaps, organic products use చేసిన సోప్స్, ఎటువంటి కెమికల్స్ యూస్ చేయలేదు. అండ్ వీళ్ళ దగ్గర హనీ కూడా ఉంది అండ్ నెయ్యి కూడా ఉంది. ఆ నెయ్యి కూడా ఆవు నెయ్యి, అలా ప్యూర్లీ అనమాట. మనకి బయట దొరికే నార్మల్ నెయ్యిలా కాకుండా ఇక్కడ కొంచెం మంచిగా ప్యూరిఫైడ్ది మనకు దొరుకుతుంది అండ్ ప్యూర్ దొరుకుతుంది అనమాట. అండ్ దాని స్మెల్ కూడా చాలా బాగుంది. ఇక్కడికి వచ్చేసరికి అడ్డపిక్కలు అంటారు వీటిని. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. ఇప్పుడు దొరకట్లేదు ఎక్కడ పడితే అక్కడ. అప్పుడు చిన్నప్పుడు పల్లెటూరులో దొరికేది. అండ్ ఇవి చూసారు కదా, స్పెషల్లీ ఇవి జీడి, నల్ల జీడులు సంథింగ్ జీడీలు అంటారు. చిన్నప్పుడు తినేదాన్ని, ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు అది. అవి నువ్వులు వేసి చేస్తారనమాట, స్కూల్స్లో అవి అమ్మేవారు. ఇవన్నీ కూడా మిల్లెట్స్తోనూ రకరకాల ఎలాంటి మైదాలు అవి యూస్ చేయకుండా చేసిన ప్రోడక్ట్స్ అనమాట. తినటానికి టేస్ట్గా ఉన్నాయి అండ్ హెల్త్కి సంబంధించి అన్ని రకాలుగా మనకి యూస్ఫుల్ అనమాట. అండ్ ఇవి వాళ్ళు పండించిన షీకాకాయ, కుంకుడుకాయ అండ్ స్పెషల్లీ చేసిన షాంపూస్, ఆయిల్స్, సోప్స్ కూడా యూస్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ స్టోర్లో పెట్టారు, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చి హాట్ అండ్ కోల్డ్ బ్యాగ్స్ అనమాట. మనకి ఎప్పుడైనా వేడి నీళ్ళు లేదా చల్లనీళ్ళతో మనము బాడీ ఏదైనా స్వెల్లింగ్ ఏదైనా వచ్చినప్పుడు రిలాక్స్ అవ్వడానికి, ఒత్తుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇవి నాకు ఇచ్చారు తినమని. నేను తిని చాలా షాక్ అయ్యాను, ఎందుకంటే అవి రాగి పిండితో స్పెషల్గా చేశారంట. అండ్ చాలా బాగున్నాయి.
వాటిని గోల్డ్ ఫింగర్స్ అంటారు కదా, అవే ఇవి. 3 ప్యాకెట్స్ ఇవి 100 రూపీస్ అని చెప్పారు. ఎవరైనా విజిట్ చేయండి, వన్స్ తినండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ స్పెషల్లీ మనకి ఆరోగ్యానికి సంబంధించింది అంటే మనం ఎంత ఖర్చు పెట్టినా తప్పలేదు. ఎందుకంటే ఆరోగ్యం పాడైన తర్వాత ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే కంటే దాన్ని బాగు చేసుకోవడానికి అండ్ హెల్తీగా ఉండటానికి మనం తినే వస్తువులపై ఖర్చు పెట్టినా ఎలాంటి తప్పు లేదు. అండ్ ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ అండ్ బాల్కనీలో పెంచుకోవడానికి కావాల్సిన కుండీలు, వాటికి సంబంధించిన ఎరువులు అవి అన్నమాట. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇవి బ్లాక్ రైస్ అన్నమాట. మీరందరూ చూసే ఉంటారు, కొంచెం పొట్టు తీసినవి, కొంచెం పొట్టు తీయనివి అండ్ పూర్తిగా పాలిష్డ్వి ఆ రకంగా ఉన్నాయి ఇక్కడ రైసెస్. ఇవన్నీ కూడా వాళ్ళు ఆర్గానిక్ ఎరువులు యూస్ చేసి, అంటే ఎలాంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ యూస్ చేయకుండా పండించారంట. అండ్ ఇవి రెడ్గా ఉన్న రైస్ నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించి నేను అడుగుతున్నాను ఏంటి అని, ఇవన్నీను ఈ రైస్ ఏంటి, ఎలా చేస్తారని. నేను ఈ లాస్ట్లో ఉన్నది బ్రౌన్ రైస్ అంట, అంటే ముడి బియ్యం అనమాట. ఇప్పుడున్న సీజన్లో ఎక్కువగా బ్రౌన్ రైస్ తింటున్నారు కదా, సో ఇది బ్రౌన్ కలర్లో లేదు, బట్ బ్రౌన్ రైస్ అంట. అంటే పొట్టు పూర్తిగా తీసేయకుండా పైనది మాత్రమే లేయర్ తీసి దాన్ని మనకి అలా అందిస్తారు. సో ఇలా తినటం వల్ల మనకి బాడీలో ఫైబర్ ఎక్కువగా అందుతుంది. సో ఎలాంటి షుగర్ అవి వచ్చే అవకాశాలు లేవు. అది చూసారు కదా, ఆ ధాన్యం నుంచి డైరెక్ట్గా ఒలిచిచ్చిందంట అది. సో అది. అండ్ ఇక్కడ అన్నీ కూడా మొక్కలకు సంబంధించినవి. మనం ఒక మొక్కని వేయాలి అంటే కావాల్సింది అండ్ కొమ్మలు కట్ చేసుకోవటానికి అండ్ కుండీలు, వాటర్ స్ప్రేలు అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. వాళ్ళు తీసుకొచ్చినవి ఏంటంటే మనం ఒక చోటుకి వెళ్ళి అన్ని ప్రోడక్ట్స్ ఒకే దగ్గర దొరకవు, కానీ ఇక్కడ ఏంటంటే మనకు ఒక ప్రోడక్ట్ కొని దానికి సంబంధించిన అన్ని రకాల ప్రోడక్ట్స్ కూడా మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. అండ్ ఇది ఎగ్జిబిషన్ కమ్ సేల్ కాబట్టి ఒక 3 డేసే ఉంటుంది కాబట్టి ఎలాంటి వాళ్ళైనా విజిట్ చేసి తీసుకోవచ్చు. అండ్ ఈ పెద్ద కుండీ ఉంది కదా, ఇది 120 చెప్పారు. ఇవి చూసారా ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి బొమ్మలు. ఇవన్నీ కూడా వాళ్ళు హ్యాండ్ మేడ్తో చేశారంట. అండ్ ఆ కలర్స్ కూడా ఏమీ కెమికల్స్కి సంబంధించిన కాదండి, స్పెషల్గా యూస్ చేసినవి అని చెప్పారు. సో మనం ఇంట్లో ఏదైనా డెకరేటివ్గా పెట్టుకోవాలి అన్నా యూస్ చేసుకోవాలన్నా ఇవి చాలా బాగున్నాయి. వన్స్ విజిట్ చేస్తే ఆల్మోస్ట్ మీకే అర్థమవుతుంది ఎంత క్యూట్గా ఉన్నాయో బొమ్మలు అవిను. సో అందంగా ఇంటిని డెకరేట్ చేసుకోవడానికి కూడా ఇది మనకి ఎంతగానో యూజ్ అవుతుంది. ఈ బొమ్మలు అయితే నాకు భలే నచ్చాయి. ఎక్కువ టైం ఇక్కడే స్పెండ్ చేస్తాను నేను. చూడండి, చాట పైన చేశారు డిజైన్, చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ ఎంత డిఫరెంట్గా పెట్టారు అంటే ఆ పైన ఉన్నవన్నీ మిల్లెట్స్ తాలూకా ధాన్యం అన్నమాట. ఆ ధాన్యం మనం మామూలుగా రైస్ ధాన్యం ఎలా ఉంటుందో ఇవి కూడా ఆ రకంగా ధాన్యం ఉంటాయి అన్నమాట. వాటిని అలా పెట్టారు. ఇక్కడ ధూప్ స్టిక్స్ అన్నమాట. ఇవి ఏంటి అంటే ఆర్గానిక్ ధూప్ స్టిక్స్ నార్మల్గా కెమికల్స్ యూస్ చేయకుండా చేసేవి, అవి ఇక్కడ మాత్రమే అవైలబుల్. అండ్ వాళ్ళ స్టోర్స్లో విజిట్ చేస్తే ఉంటుందన్నారు. అక్కడికి వెళ్తే వాళ్ళు స్టోర్స్ వాళ్ళ డీటెయిల్స్ చెప్తున్నారు. ఇక్కడైతే పసుపు, కారం అండ్ కుంకుమ లాంటివి మంచి ఆర్గానిక్ వంట ఇవన్నీ కూడా. అండ్ ఇవి కూడా అంతే అనమాట. ఇంక ఇక్కడికి వస్తేనే ప్రోడక్ట్ అంటేనే ఈ ఆర్గానిక్ మేళా అంటే.
ఇది స్కిన్ గ్లో మేడం. ఇది నైట్ ముఖానికి అప్లై చేసి మార్నింగ్ వాష్ చేస్తే మీకు 2 రోజుల్లోనే కలర్ చేంజ్ అవుతుంది.
సో ఇక్కడ అవి ఆర్గానిక్ ప్రోడక్ట్స్తో చేసిన ఫేస్కి సంబంధించిన సెరమ్స్ అలాంటివి అనమాట. అంటే బయట దొరికే ఫెయిర్ అండ్ లవ్లీలా కాదు. అండ్ ఇవన్నీ హెర్బల్ టీస్ అనమాట. ఈ herbal teas and health millets అని మిక్స్డ్ అనమాట, కొన్ని పౌడర్స్ అవి. ఇవన్నీ యూకలిప్టస్ ఆయిల్స్ పెయిన్స్కి, హెడ్ఎక్స్కి, ఇవి హెయిర్కి సంబంధించిన వనమూలికలు అన్నీ కలిపి. అండ్ ఇక్కడ లెమన్ గ్రాస్ కూడా అమ్ముతున్నారు. Lemon grass and wheat grass powders అమ్ముతున్నారు. అవి యూస్ చేసే వాళ్ళు చాలామంది ఇప్పుడు పెరిగారనమాట. అండ్ ఇవి బీరకాయతో వస్తుంది కదా లూఫ్స్ అనమాట, బాడీ క్లీన్ చేసుకునేది. అండ్ ఇక్కడ raw honeys, dry fruits and millet చిరుధాన్యాలతో చేసిన తినుబండారాలు అంటారు కదా అలాంటివి. అండ్ కొన్ని సీడ్స్ కూడా అమ్ముతున్నారు వీళ్ళు.
వైజాగ్ వేసాం.
మాకు కూడా.
లేదు, నేను నాకు చిన్న డౌట్ ఉంటే కాల్ చేశాను.
హలో.
మీకు ఫోన్ అవ్వకపోతే వేరే మాట్లాడండి.
ఇంకా నేను స్టార్టింగ్ నుంచి చూస్తున్నాను. లాస్ట్లో ఎలాగ అందరూ వెళ్ళిన తర్వాత అయితే బాగుంటుంది అటెన్షన్ అనా.
సో ఇది జీసీసీ స్టోర్ అన్నమాట. మనకి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేవి 365 డేస్ కూడా ఇక్కడ దొరుకుతాయి. దీని మెయిన్ బ్రాంచ్ వచ్చి స్మార్ట్ సిటీ పార్క్ ఆపోజిట్లో ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయండి. And here is my staff అన్నమాట. వీళ్ళందరూ కూడా ఒకప్పుడు నేను వీళ్ళతో కలిసి వర్క్ చేశాను జీసీసీలో. సో వాళ్ళందరూ మా కొలీగ్స్ కమ్ ఫ్రెండ్స్ అన్నమాట. అండ్ ఈ విశాఖ ఆర్గానిక్ మేళా AU గ్రౌండ్స్లో జరుగుతుంది. వన్స్ విజిట్ చేయండి. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చూసారు కదా. మనకి అన్ని రకాల ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అండ్ మొక్కలు, పళ్ళ మొక్కలు, పూల మొక్కలు అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. ఒకసారి విజిట్ చేయండి. ఈరోజు, రేపు, ఎల్లుట మాత్రమే ఉంటుంది. Thank you for watching. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.